హలో అండి, నమస్తే. SR creation official. ఈరోజు వచ్చేసి గోంగూర చికెన్ అయితే చేస్తున్నాను. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. ఈ కొద్ది ఇంగ్రీడియంట్స్తోనే మనం టేస్టీ చికెన్ అయితే చేయొచ్చు. గోంగూర పెట్టేసి చాలా బాగుంటుంది. సో ఇదైతే చేస్తాను. ఎలా అంటే ఫస్ట్ పసుపు, ఉప్పు, కర్రీ లీవ్స్ వేసి చికెన్ నీట్గా కడిగి పెట్టేసి అవి మూడు వేసేసి ఫస్ట్ వాటర్ ఏం వేయకుండా అలా మగ్గనిచ్చేయాలన్నమాట. సిమ్లో పెట్టేసి వాటర్ అంతా ఇంకిపోయే వరకు అదైతే అలా పెట్టేసా. తర్వాత దానికోసం గోంగూర అయితే నేను ఒలిచి పెట్టుకుంటున్నాను. గోంగూర ఒలిచి అంతా క్లీన్ చేసే లోపల మనకి ఆ చికెన్ దగ్గర పడిపోతుంది. అదంతా కొంచెం దగ్గరకు అట్లా అట్లా అవుతుందన్నమాట, అంటుకున్నట్లు అవ్వాలి. అట్లా అయిన తర్వాత మనం చికెన్ని నీట్గా కలిపేసి తీసేసుకోవాలి. కడాయి నుంచి సపరేట్ చేసేయాలి. అదే కడాయిలో మళ్ళీ కొద్దిగా నూనె వేసేసి దాంట్లో కొంచెం అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర కలిపి మిక్స్ పట్టిన పేస్ట్ ఇది. అదైతే ఒక స్పూన్ అలా యాడ్ చేశాను. ఆ స్పూన్ యాడ్ చేసి దాన్ని కొంచెం అలా వేగిక దాంట్లో మనం గోంగూర అయితే యాడ్ చేయాలి. గోంగూర యాడ్ చేసేసి మొత్తం అలా కలుపుతూ ఉండాలి. ఈ గోంగూర అంతా ఇది వేడికి ఏమవుతుంది, మొత్తం అంతా దగ్గర పడేసి అంతా జిగురులా అవుతుంది. సో అలా దగ్గరగా అయ్యి ఆ పచ్చిదంతా పోయేసి ఈ విధంగా మనకు తయారవుతుంది ఒక పేస్ట్ లాగా. అలా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అలా అయిన తర్వాత మొత్తంగా మనం సపరేట్ చేసేయాలి కడాయి నుంచి గోంగూరని. గోంగూరని సపరేట్ చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసేసి తర్వాత కర్రీ లీవ్స్ వేసి నీట్గా కలపాలి. ఆ తర్వాత మనం ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం సన్నగా, ఆనియన్స్ కూడా యాడ్ చేసేసి అవి కూడా నీట్గా కలపాలి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత మళ్ళీ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేయాలి. టమాటా ముక్కలు యాడ్ చేసేసి బాగా నీట్గా కలిపేసి ఇవి రెండు మిక్స్ అయ్యి కొంచెం దగ్గరగా అవ్వాలి. ఆ విధంగా అయ్యే వరకు కలపాలి. అడుగంటద్దు. గోంగూర వేయించాం కాబట్టి కింద అడుగంటున్నట్టు బ్లాక్ అవుతుంది. సో అలా అవ్వకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత వచ్చేసి ధనియా మసాలా పొడి ఒక స్పూన్ అయితే యాడ్ చేయాలి. ధనియా మసాలా పొడి యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ అయితే యాడ్ చేయాలి. చికెన్ యాడ్ చేసి నీట్గా కలిపేసుకోవాలి అనమాట. అడగంటద్దు, సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. అలా కలిపేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న గోంగూర మిశ్రమం ఉంది కదా, ఇదైతే యాడ్ చేయాలి. ఇది పై పైన పెట్టేసి కలుపుకోవాలి, డీప్గా వద్దు, అడుగంటుతుంది మళ్ళీ. సో అలా పై పైన పెట్టేసి తర్వాత కారం వేసేసి కొంచెం garam masala and chicken masala add చేయాలి. గరం మసాలా, చికెన్ మసాలా యాడ్ చేసేసి నీట్గా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు అంత నీట్గా అలా కలపాలి. చూడండి, కిందంతా కలర్ కొంచెం వేరుగా ఉంది. సో అట్లా పైపైన అలా కలిపేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ని, ఆ మిక్సీ జార్లోనే ఆ వాటర్ కొద్దిగా వేసేసి అదే వేసాను. సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయలేదు, అల్లం పేస్ట్ వాటర్ అయితే యాడ్ చేసా. ఇంకంతే. అది సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా ఉడకనిచ్చేయాలి. అది దగ్గర అవుతుంది. 10 మినిట్స్ తర్వాత చూస్తాము. 10 మినిట్స్ తర్వాత చూస్తే కూర ఇలా జిగురుగా అయిపోయింది. చాలా టేస్ట్గా, అంటే గ్రేవీ టైపు మంచి స్ట్రక్చర్ అయితే వచ్చేసింది. చాలా స్మెల్లీగా ఉంది కూడా, చాలా బాగుందండి. చూడండి, ఈజీ ప్రాసెస్ అంతే. గోంగూర చికెన్ అయితే మనకి రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.